హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బంగాళదుంప పాలాకు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ కర్రీ కోసం నేను 4-5 బంగాళదుంపలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి ఉడకబెట్టి తీసుకున్నానండి. ఇలా ఉడికించిన బంగాళదుంపలకు ఈ పైనుండే పొట్టంతా ఈ విధంగా తీసేసుకోవాలి. మీరు బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి. ఇలా పొట్టంతా తీసుకున్న ఈ బంగాళదుంపల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి నేను ఒక పాలకూర కట్ట తీసుకున్నానండి. ఈ పాలాకు కట్టని నీట్గా ఒలుచుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలాకును పక్కన పెట్టేసి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 4-5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులో కొంచెం దాల్చిన చెక్క, తర్వాత 4-5 లవంగాలు, తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, 2 యాలకులు వేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాక ఇందులో ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక 2 టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ కడాయి మీద మూత పెట్టి ఈ టమోటాలు ఆయిల్లో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు టమోటాలు అనేవి బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలాకు వేసేసుకోవాలి. ఇలా ఆకుని మనం ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 table spoon salt, half table spoon పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకు ఈ ఆకు అనేది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా యాడ్ చేసుకున్నాం. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని దోరగా వేయించి పొడి చేసి వేసుకోవాలండి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1.5 table spoon red chilli powder వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి ఈ మసాలా ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిద్దామండి.
చూసారు కదండి, మసాలా మనకు బాగా మగ్గిపోయింది. ఇందులో మనం ఇప్పుడు బంగాళాదుంప ముక్కలు వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూసారు కదా, కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా చల్లుకొని ఈ కర్రీని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళాదుంప పాలాకు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఫైనల్గా ఈ కర్రీ పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని వేడి వేడి రైస్లోకి లేదా చపాతీలోకి ఈ కర్రీని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.